నమస్తే, welcome to our channel sr9tvtelugu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Chandrababu Naidu గారు లడ్డు వ్యవహారంలో పూర్తిగా డ్యామేజ్ అయిపోయారు. తెలుగు రెండు రాష్ట్రాల్లోనే కాదు, దేశవ్యాప్తంగా telugudesam ప్రభుత్వము, ముఖ్యంగా chandrababu Naidu గారికి పూర్తి డ్యామేజ్ జరిగింది. ఆయన ఈ లడ్డు వ్యవహారాన్ని ఎందుకు తీసుకొచ్చారు? జగన్మోహన్ రెడ్డి గారికి, వైసీపీ పార్టీకి డ్యామేజ్ చేయాలనుకున్నారు. కానీ తిరిగి తిరిగి ప్రభుత్వాన్ని chandrababu Naidu గారిని డ్యామేజ్ చేసింది. ఆ డ్యామేజ్ వెంటనే గ్రహించారు. ఆ డ్యామేజ్ నుంచి బయటకు రావడానికి ఏం చేశారు? తన ఆపద్ బాంధవుడు pavankalyan గారికి ఒక స్క్రిప్ట్ ఇచ్చినట్టున్నారు. ఆయన ఆవేశంగా టీవీల ముందుకు వచ్చి ఒక స్టేట్మెంట్ ఇచ్చేశారు. ఆయన దానికి ఒక దీక్ష తీసుకున్నారు. ఆ దీక్ష పేరు ప్రాయశ్చిత దీక్ష. ప్రాయశ్చిత దీక్ష తీసుకుని హిందూ సనాతన ధర్మ పరిరక్షణ, హిందూ ధర్మ పరిరక్షణ కోసం ఆయన దీక్ష తీసుకున్నారు. ప్రాయశ్చిత్తం కూడా ఎవరి కోసం? స్వామివారు వెంకటేశ్వర స్వామి వారిని జరిగింది అపవిత్రం ఆయనకి జరిగింది కాబట్టి ఆయనకి ప్రాయశ్చిత్తం చేసుకోవడానికి మరి ఏంటో ఆయనకే తెలియాలి, దాని అర్థం ఏంటో చెప్పాలి ఆయనే, మనకు తెలియదు. ఆ దీక్ష తీసుకుని వెంటనే ఏం చేశారు ఆయన? అమ్మవారి మెట్లు ఎక్కుతూ, అమ్మవారి దర్శనానికి వెళ్తూ మెట్లు ఎక్కుతూ ఆ మెట్లను తుడిచారు, కడిగారు, బొట్లు పెట్టారు, అమ్మవారిని దర్శనం చేసుకున్నారు. హిందువులందరికీ గొప్ప సందేశం ఇచ్చారు. హిందువులంతా ఐక్యం కావాలి, సనాతన ధర్మ పరిరక్షణ కోసం, దానికోసమే ఆయన ముందుకొచ్చారు. చాలా బాగుంది. కానీ ఆయన పాటించి ఇతరులకు కూడా చెప్తే బాగుంటుంది, ఆదర్శంగా ఉంటుంది. కానీ ఎక్కడా లేదు. నా ఛానల్లో ఇప్పుడు ఈ వీడియో పూర్తిగా స్కిప్ చేయకుండా చూస్తేనే నేను తమ్మునైల్ ఏది పెట్టానో అది కరెక్ట్గా మీకు అర్థమవుతుంది. తర్వాత ఏం జరిగింది? ఈ స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత అసలైన విషయం బయటకు వచ్చింది. సుప్రీంకోర్టులో గౌరవ న్యాయమూర్తులు ప్రభుత్వ లాయర్ని అడిగిన ప్రశ్నల సందర్భంగా అసలు జరిగినటువంటి వాస్తవము రాష్ట్ర ప్రజలకు, దేశవ్యాప్తంగా దేశ ప్రజలందరూ తెలిసింది. ఆ నష్టం ఏంటో జరిగింది కాబట్టి వెంటనే pavankalyan గారు ఏం చేశారు? ప్రాయశ్చిత దీక్ష కాస్త గతంలో జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల పాలన చేసినటువంటి అరాచక పాలనకు మీద ప్రాయశ్చితంగా దీక్ష అన్నారు. హిందూ ధర్మం ప్రకారంగా ఒక దీక్ష తీసుకుంటే 11 రోజులు లేకపోతే 21 రోజులు 41 రోజులు తీసుకుంటే ఆ దీక్ష అయ్యే వరకు అదే దీక్ష ఉంటుంది, మధ్యలో మారదు. కానీ ఆయన మార్చారు, ఆయనకే సాధ్యం. సరే, అందులో భాగంగానే తిరుమలకు వచ్చారు. తిరుపతి వచ్చి అలిపిరి నుంచి స్వామివారి దర్శనానికి బయలుదేరారు. బయలుదేరుతున్నప్పుడు మెట్ల దగ్గరకు వచ్చారు. ఎక్కేటప్పుడు ఆయన ఎన్ని కష్టాలు పడ్డారో, ఎన్ని బాధలు పడ్డారో చూసాం. ఆయనకి అంత ఫిజికల్ ఫిట్నెస్ ఉంటుందని, ఆయన పెద్ద ఫైటర్ అని, ఆయన మంచి బాడీ బిల్డర్ అని అందరూ అనుకున్నారు. కానీ ఆయన ఫిజికల్ ఫిట్నెస్ ఎంతో ప్రజలందరికీ తెలిసిపోయింది రాత్రితో. ఆయన కొద్ది నిమిషాలు నడిచారో లేదో వెంటనే రాడ్డు పట్టుకుని కూర్చున్నారు. తాగడానికి, మంచినీళ్ళు తాగడానికి కూడా శక్తి లేనంత కష్టపడుతున్నారు. వెంటనే ఆయనకు సపర్యలు చేస్తున్నారు అక్కడ ఉన్నటువంటి సెక్యూరిటీ వాళ్ళు, ఆయన అభిమానులంతా కలిసి. ఆయన కొంచెంసేపు నడుస్తూ, కొంచెంసేపు పడుకుంటూ, కొంచెం రెస్ట్ తీసుకుంటూ మొత్తం మీద కష్టపడి కష్టపడి స్వామివారి కొండ ఎక్కారు. ఎక్కిన తర్వాత దర్శనానికి వెళ్ళేటప్పుడు తన కుమార్తె డిక్లరేషన్లో, స్వామివారి డిక్లరేషన్లో సైన్ చేసింది. ఆమె మైనారిటీ కాబట్టి pavankalyan గారు కూడా డిక్లరేషన్లో సైన్ చేసి స్వామివారి దర్శనం చేసుకున్నారు. అసలు కథ అంతా ఇక్కడే ఉంది. సనాతన ధర్మ పరిరక్షకుడిని, సనాతన ధర్మ పరిరక్షణ కోసము దీక్ష తీసుకున్నాను, ఈ మన హిందువులంతా ఐక్యం కావాలని గొప్ప సందేశం ఇచ్చారు కాబట్టి ఆ సందేశానికి ఈయన డిక్లరేషన్లు ఇచ్చినటువంటి సైన్కి సంబంధం ఉంది. అందుకే ఈ వీడియో. దానికోసమే జన సైనికులు, అభిమానులు చాలా బాధపడుతున్నారు. అర్థం చేసుకున్నటువంటి వారు బాధపడుతున్నారు. వీరాభిమానులు అయితే ఆలోచన చేయరు కాబట్టి ఆయన ఏది చేసినా జిందాబాద్ అంటారు. అది వేరే విషయం. అంటే chandrababu నాయుడు గారి వల్ల pavankalyan గారు ఎంత డ్యామేజ్ అయ్యారో ఇప్పుడు తెలుస్తుంది మనకి. అక్కడ డిక్లరేషన్ ఇచ్చారు. అంటే మన హిందూ ధర్మం ప్రకారంగా, మన సనాతన ధర్మం ప్రకారంగా హిందూ ధర్మ పరిరక్షకుడు pavankalyan గారు అయితే, హిందూ ధర్మం మీద అంత ప్రేమ అభిమానం కనుక ఉన్నట్లయితే, ఆయన ధర్మరక్షణ కోసమే దీక్ష తీసుకున్నట్లయితే ఆయన భార్య ఎవరిని చేసుకోవాలి? ఒక హిందువును మాత్రమే పెళ్లి చేసుకోవాలి. కానీ ఆయన ప్రేమించో ఇంకొకటి ఇష్టంతోనో క్రిస్టియన్ అమ్మాయిని పెళ్లి చేసుకున్నారు. పెళ్లి చేసుకున్నప్పుడు ఏం చేయాలి? నేను హిందూ ధర్మానికి కట్టుబడి ఉన్నటువంటి వ్యక్తిని కాబట్టి నీ మతాన్ని వదిలిపెట్టి నన్ను వివాహం చేసుకోవాలంటే నువ్వు హిందూగా మారు అని చెప్పి మారిన తర్వాత ఆమెను వివాహం చేసుకోవాలి. అలా చేయలేదు, ఆమె క్రిస్టియన్గానే ఉందని చెప్పారు, ఆయనే చెప్పారు. ఓన్లీ పర్వాలేదు. అంటే ఇప్పుడు హిందూ ధర్మ పరిరక్ష కూడా అయినా కాదనేది ప్రజలు అభిమానులే ఆలోచించాలి ఫస్ట్ది. రెండవది, మన హిందూ ధర్మం ప్రకారంగా, హైందవ సంప్రదాయం ప్రకారంగా మనం వివాహం అయిన తర్వాత తండ్రికి జన్మించినటువంటి పిల్లలకి ఏమొస్తుంది? తండ్రి ఏ మతంలో ఉంటాడో ఆ మతం మాత్రమే పిల్లలకు వస్తుంది. ఎప్పటి వరకు వస్తుంది? 18 సంవత్సరాల వరకు, మైనార్టీ తీరే వరకు. మైనార్టీ తీరిన తర్వాత వారి ఇష్టం, ఇది మన లౌకిక రాజ్యం కాబట్టి, సెక్యులరిజం కాబట్టి వారి ఇష్టంగా ఏ మతంలోకైనా వెళ్ళొచ్చు, ఏ దైవాన్నైనా ఏ దేవుడినైనా పూజించవచ్చు, ఆరాధించవచ్చు. అక్కడ ఎవరు క్వశ్చన్ చేయరు. 18 సంవత్సరాల వరకు మైనార్టీ తీరే వరకు హిందువుగా ఉండాలి. తండ్రి ఏ మతంలో ఉంటే ఆ మతంలోనే ఉండాలి. చదువుకునేటప్పుడు ఏమని రాస్తాము? మతము. తండ్రిది ఏ మతం ఉంటే పిల్లలది అదే మతం రాయాలి. మరి ఇప్పుడు ఏంటి, ఆమె మరి మైనార్టీగా ఉండగానే స్వామివారిని దర్శనం చేసుకోవడానికి ఆమె క్రిస్టియన్ కాబట్టి సైన్ చేసింది. ఆమె మైనార్టీ కాబట్టి pavankalyan గారు తండ్రిగా డిక్లరేషన్ చేశారు. ఇప్పుడు సనాతన ధర్మ పరిరక్షకుడు pavankalyan గారు ఎలాగవుతారు? తన కుటుంబంలోనే తనకు జన్మించిన పిల్లలు సనాతన ధర్మాన్ని, హిందూ ధర్మాన్ని పాటించినప్పుడు మరి హిందువులంతా ఐక్యమై pavankalyan గారు హిందూ ధర్మ పరిరక్షకుడు, సనాతన ధర్మ పరిరక్షకుడు అంటే మనం ఎలా నమ్మాలి?
ఏమని నమ్మాలి? అందుకని pavankalyan గారికి అభిమానులు ఏం బాధపడుతున్నారంటే, chandrababu Naidu గారి మీద ఉన్న అభిమానము, జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్నటువంటి ద్వేషము దీని అంతటికీ ఆవేశానికి కారణమయ్యి ఇటువంటి ఆవేశమైనటువంటి స్టేట్మెంట్లు ఇచ్చి అడ్డంగా ఇరుక్కుంటున్నారని అభిమానులు బాధపడుతూ ఉన్నారు. వారు అభిమానులు చెప్పినటువంటి సందర్భంలో ఆలోచించి చెప్పిందే ఈ వీడియో నేను. అంటే ఇప్పుడు pavankalyan గారు ఏం చేయాలి? chandrababu ఏదైనా క్లిష్ట సమయం వచ్చినప్పుడు, ప్రభుత్వ వ్యవహారంలో ఏదైనా కష్టమైన సమస్య, క్లిష్ట సమస్య వచ్చినప్పుడు chandrababu Naidu గారు చెప్పారన్న ఆవేశంతో కాకుండా ఒక్క క్షణం ఆలోచించి అందులో నిజ నిజాలు తెలుసుకుని, యథార్థం తెలుసుకుని ఒక స్టేట్మెంట్ ఇస్తే pavankalyan గారికి బంగారు రాజకీయ భవిష్యత్తు ఉంటుంది, మంచి రాజకీయ భవిష్యత్తు ఉంటుంది. లేదా chandrababu Naidu గారు చెప్పింది చెప్పినట్టు చేసుకుంటూ ఈయన పోతే ఆవేశంతో ఊగిపోతూ ఇటువంటి స్టేట్మెంట్లు ఇస్తే ఆయన పూర్తిగా ఆయన డ్యామేజ్ అయిపోతారు. రాబోయే 5 సంవత్సరాల్లో, ఈ 4.5 సంవత్సరాలు, 5 సంవత్సరాల్లో పూర్తిగా chandrababu Naidu గారితో పాటు ఈయన కూడా పూర్తిగా డ్యామేజ్ అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయని అభిమానులు, కార్యకర్తలు భావిస్తున్నారు. మరిన్ని వార్తా విశ్లేషణలతో sr9tvtelugu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me.